హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్లో పార్ట్ 4 అండి. ఇప్పుడైతే పెళ్లి కూతురు వాళ్ళ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేసింది. మా శ్రీకాకుళం పలాస అటువైపు అయితే ఎప్పుడైనా సరే పెళ్లి కూతురు మాత్రమే పెళ్లి కొడుకు ఇంటికి వచ్చి మ్యారేజ్ అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లోనే చేపిస్తారు. అలాగే ఆ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చేసింది మా ఇంటి దగ్గరికి. ఎక్కడంటే కళ్యాణ మండపం రైల్వే స్టేషన్ దగ్గర బాబా గుడి ఉంటుంది కదండి, అక్కడైతే పెద్ద కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడైతే మేము బుక్ చేసామండి. అక్కడే మ్యారేజ్ జరిగింది. ఇప్పుడైతే ఆ పెళ్లి కూతురికి బెల్లం వాటరు, అలాగే బెల్లము, కొంచెం అక్షంతలు, అందరూ పేరంటాలు కూడా అక్షంతలు వేసి ఎవరైతే అత్తగారు ఉన్నారో అత్తగారు అలాగే వదిన గారు కలిపి ఆ అమ్మాయికి బెల్లము తినిపించడము, అలాగే పానకం తాగించడము చేస్తారండి. ఇది ఒక సాంప్రదాయము. ఇలాంటివి చూస్తే చాలా సరదాగా ఉంటుంది, అలాగే ఫన్నీగా కూడా ఉంటుంది కదండి. ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని కళ్యాణ మండపంలోకి తీసుకొని వెళ్ళిపోతున్నాము. కళ్యాణ మండపం మీకు మొత్తం ఎలా ఉంటుందో చూపించలేకపోయినా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే బాబా గుడి ఉంటుంది, తర్వాత అయితే వినాయకుడు విఘ్నేశ్వర టెంపుల్ ఉంటుంది, అలాగే రాముల వారి గుడి, అలాగే అందరూ సరస్వతి దేవి టెంపుల్, అందరూ దేవుళ్ళు ఇక్కడే ఉంటారండి. చాలా బాగుంటుంది కళ్యాణ మండపం. అలాగే పక్కనే ఈ గుడులన్నీ ఉంటాయండి. చక్కగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ప్రదేశం అంతాన. పక్కనే చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత బాగుంటుందో. మీకు పైనుంచి ఒకసారి అంతా చూపిస్తాను. మొత్తం అన్ని గుళ్ళు ఉంటాయండి. మనం ఇంకెక్కడికో వెళ్ళిపోయి పూజలు గట్టా చేసుకోని అవసరం లేదు. ఇక్కడే అన్ని గుళ్ళు, పరమేశ్వర పార్వతి గుడి కూడా ఇక్కడే ఉంటుంది. అలాగే జగన్నాథ స్వామి, రాముల వారి గుడి, అన్ని గుళ్ళు ఉంటాయండి. ఇక్కడ మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. పైన అయితే ఎంత వాతావరణం చక్కగా ఉంటుంది. ఆ పక్కనేనండి అటువైపు వెళ్తే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇలాగ చుట్టాలందరూ కలిసి మాట్లాడుకోవడం, సరదాగా ఎంజాయ్ చేసుకోవడం. ఇదైతే గుడి అండి. ఆ గుడి చూస్తుంటేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ తిన్నంగా వెళ్తే రైల్వే స్టేషన్ దారండి అది. ఇదండి కళ్యాణ మండపం. నెక్స్ట్ వచ్చేది రిసెప్షన్ అండి. రిసెప్షన్ అయితే నేను వీడియో తీయలేకపోయాను, జస్ట్ ఫోటో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది కాలగోలు సంబరం అండి. కాలగోలు అంటే ఏంటో కొంతమందికి తెలియకపోవచ్చు. దీన్ని ఏమంటారంటే, ఇప్పుడైతే మా కాలగోలు అంటే కొంచెం దిష్టి ఉంటుంది కదండి, అలా దిష్టి తీయడానికి ఇలా చేస్తారండి. అంటే కొంచెం నెయిల్స్ అలాగే జుట్టు ఇవి కట్ చేసి ఆ పాత్రలు వేస్తారు. ఇప్పుడైతే ఇదండి మ్యారేజ్ వీడియోస్. వాళ్ళిద్దరిని మంచిగా మీరు బ్లెస్సింగ్ ఇచ్చి మంచిగా దీవిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడతో మా తమ్ముడి మ్యారేజ్ వీడియోస్ అయితే ఎండింగ్ చేసేస్తున్నానండి. మ్యారేజ్ అయితే మాత్రం 4:40కి అలా మార్నింగ్ అయ్యింది. ఎవరికి కూడా నిద్ర లేవు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe. Bye.